హలో అండి, హాయ్ అందరికీ. ఇగో జమ్మికుంట సిస్టర్స్కి అయితే 50K అయింది కదా, సెలబ్రేషన్ అయితే చేపిస్తున్నాను. వీళ్ళు మార్నింగ్ డయాలసిస్ కోసం అని చెప్పేసి హాస్పిటల్కి వచ్చారు. ఇంకా అక్కడ చాలా లేట్ అయిపోతుందని నేనైతే వెళ్ళి తీసుకొని వచ్చేసిన. ఇంకా పిల్లలు అక్కడ ఎందుకు అని చెప్పి నేను తీసుకొని వచ్చిన. ఇంకా 50K కూడా చేద్దాం, పిల్లలు బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి. ఇది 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 కంగ్రాచులేషన్స్ చిట్టి, ప్రవస్తి, ప్రశస్తి.
Thank you aunty.
Okay, మెల్లగా కాలు పెట్టే కింది కాలు. కంగ్రాచులేషన్స్.
Thank you.
100K కూడా తొందరగా రీచ్ అవ్వండి. 200, 300 ఇంకా తొందర తొందరగా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. డాన్సెస్ చేయండి. మీరు మంచిగా ఉంటే మీ డాడీ కూడా ఇంకా సెట్ అవుతారు. ఇప్పటికైతే అవుట్ ఆఫ్ డేంజర్, బయటకైతే వచ్చేసారు, డిశ్చార్జ్ అయ్యిండ్రు. డయాలసిస్ అయితే మళ్ళీ చేయించుకుంటున్నారు. మిమ్మల్ని చూసి మీ డాడీ మంచిగా అయింది కాబట్టి మీరు ఇట్లనే హ్యాపీగా ఉండండి, ఓకేనా?
Okay aunty. Candles తీసి కరుగుతాను.
జమ్మికుంట సిస్టర్స్ కంగ్రాచులేషన్స్ చెప్పు. కంగ్రాచులేషన్స్ జమ్మికుంట సిస్టర్స్. ఫస్ట్ ఎవరికి? ఫస్ట్ సబ్స్క్రైబర్స్కి. మీకే ఫస్ట్, ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల ఇక్కడ వరకు వచ్చారు. మీరు ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తే 100K 200K కూడా రీచ్ అవుతారు. మీ సపోర్ట్ వల్లనే ఇక్కడ వరకు. మీ సపోర్ట్ చేయడం వల్ల వీళ్ళు ఇంకా వీళ్ళు కష్టపడడం వల్ల మీరు సపోర్ట్ చేసారు, అంతే, అంతకంటే ఏం లేదు. Thank you so much. మీ అందరి కేక్ వాళ్ళే తినేస్తారు, మీరే తినండి.
Thank you 50K subscribers. First ఒకటి సబ్స్క్రైబర్స్.
కంగ్రాచులేషన్స్. తొందరగా 100K కావాలి నెక్స్ట్ మంత్ వరకు, ఓకేనా?
ఓకే.
మీరు మంచిగా ఉంటే మీ డాడీ కూడా హ్యాపీగా ఉంటాడు, ఓకేనా? Thank you, thank you. మీరు అందరూ కూడా విష్ చేయండి. 50K అయింది, తొందరగా 100K అవ్వాలి. సో మీ అందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. కొంచెం పైన పెట్టు.
రేవంత్.
వద్దట, నేను పెడతా.
హాయ్ ఫ్రెండ్స్, ఆంటీ అయితే 20K అయినప్పుడు కూడా ఇట్లనే సెలబ్రేట్ చేయించింది. ఇప్పుడు కూడా ఆంటీ చేపిస్తుంది.
50K అయిన వల్ల కూడా Aunty చేపిస్తుంది.
Thank you aunty.
Thank you aunty.
ఏం పర్వాలేదు, మీరు ఇట్లనే కష్టపడండి. ఇంకా మీ ఇంతమంది సపోర్ట్ ఉంది కదా, 50K members support ఉంది, ఇంకా 100K కావాలి, ఇంకా ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి మీరిద్దరు.
ఓకే ఆంటీ, మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Thank you.
Thank you so much. మాకు ఇప్పటి వరకు సపోర్ట్ చేసి 50K అయ్యేలా చేసినందుకు అందరికీ thank you so much.
ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి పిల్లల్ని. మీకు ఇంకా తెలిసిన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఈ 2 డేస్ నుంచి, 2 డేస్ కూడా కాదు, ఈ రోజు నుంచే కొంచెం మైండ్ రిలాక్స్ అయింది వీళ్ళకి. ఎందుకంటే వాళ్ళ డాడీ డిశ్చార్జ్ అవ్వడం, కొంచెం రిలాక్స్ అవ్వడం, ఇక హాస్పిటల్లో ఉన్నారు ఎందుకులే అని నేను తీసుకొచ్చాను. కొంచెం మైండ్ ఫ్రీ అయింది. ముందులాగా హాస్పిటల్లో ఉన్నప్పుడు అంతా బాగా డిస్టర్బ్ ఉండే, అట్లా లేరు. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ కనబడుతున్నారు. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే కావచ్చు అన్నయ్య అయితే బయటికి వచ్చేసారు, డిశ్చార్జ్ అయ్యిండ్రు. ఇంకా ఇంకా మంచిగా అవ్వాలి, మొత్తం క్యూర్ అవ్వాలి అని అయితే మీరు అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి పిల్లలు ఇద్దరిని కూడా. వాళ్ళకు మంచి ఫ్యూచర్ రావాలి అని అయితే నాకైతే పెద్ద కోరిక. వీళ్ళిద్దరిని ఎక్కడన్నా పెద్ద స్టేజ్ మీద చూడాలని అయితే నా కోరిక ఇది. నేను ఇంతవరకు వాళ్ళకు కూడా చెప్పలేదు, నేను ఇప్పుడు అంటున్నాను. మంచి ఫ్యూచర్ ఉండేలా మనం అందరం సపోర్ట్ చేద్దాము. నాకు తోచిన సపోర్ట్ నేను కూడా చేస్తున్నాను. Thank you so much. మీరు ఇట్లాగే సపోర్ట్ చేయండి. Thank you.
Thank you.
Thank you.
Bye.
Bye.
ఈరోజు జమ్మికుంట సిస్టర్స్ అయితే వెళ్తున్నారు. రేపు మార్నింగ్ ఎవరో వస్తున్నారంట, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నారు. టైం వచ్చేసి 10:30 అవుతుంది. మాకు తెలిసిన ఆటో అనమాట, ఆటోలో అయితే వెళ్తున్నారు. బాయ్. మళ్ళీ ఎప్పుడు వస్తారు?
Bye.
రేపు వస్తాం.
మళ్ళీ రేపు రండి, నో ప్రాబ్లం, ఓకేనా?
రేపు వస్తాం.
బాయ్.
బాయ్.
బాయ్. కొట్లాడకండి. ఆగు ప్రశస్తి, ఆగు, ముగ్గురు ఒక్కసారి వెళ్ళండి. బాయ్.